మోషేను నమ్మాడు. కనుక మోషేసును గురించి తక్కువ చేసి మాట్లాడి మరి వారి గురించి విరోధముగా మాట్లాడిన మాటలు దేవుడు విన్నాడట. ఇది వెంటనే వీరిని తీసుకొచ్చి వారి దగ్గర ప్రత్యక్షమయ్యాడంట. అసలు మీరు ఎవరి గురించి మాట్లాడారు? దేవుడే లేడని ఎందుకు మాట్లాడారు అని మోషే ఎదుర ఆయన వాళ్ళ దగ్గర తీసుకొచ్చి ఆ మేఘ స్తంభమై దిగి వచ్చి అలా ప్రత్యక్షమయ్యి అన్నాడట, మోషే ఎలాంటి వాడో తెలుసా? నా ఇల్లంతటిలో నమ్మకస్తువాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇల్లంతటిలో నమ్మకస్తుడు కాబట్టి 24 లక్షల జనానికి నమ్మకమైన పోస్టు దేవుడు దర్శించాడు మోషేని. హల్లెలూయా. అదే కాదు, మోషేకి చాలా అనుభవం కలిగిన వరాలు ఇచ్చాడు దేవుడు. అలాంటి అనుభవం గల వరాలు ఇచ్చాడు కాబట్టి నా ఇంటి అంతటిలో నమ్మకమైన వాడని చెప్పాడట. నేను గూఢభావములతోనూ కాదు, దర్శనమిచ్చి ముఖాముఖంగా అతనితోనే మాట్లాడుచున్నాను అన్నాడట. హల్లెలూయా. నేను ఒకవేళ కల్లోకి వెళ్ళి మాట్లాడిన అనుకుంటున్నారా? కాదు కాదు, గూఢ మర్మాలు చెప్పి మాట్లాడలేదు, ముఖాముఖంగా నేను మాట్లాడుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. వారు వినలేదు కాబట్టి, వారు సొనిగారు కాబట్టి ప్రత్యక్షమయ్యి మోషేను గురించి హెచ్చించి చేసి దేవుడు మాట్లాడాడు. అందుకంటున్నారు, అతనితో మాట్లాడుచున్నవాడు అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూడుము. కాబట్టి నా సేవకుడైన మోషేను విద్యాముగా మాట్లాడుటకు మీరెలా భయపడవలెను? హల్లెలూయా. అసలు మోషేను గురించి ఒక మాట ఆడటానికి మీకు భయం ఉండాలి కదా. అతను ఏ పాడు, అతని గురించి మీరు ఏమనుకుంటున్నారు అసలు అని దేవుడు అంట హెచ్చించాడంట. అంటే వాళ్ళు గర్వించాడు. పిల్లలు ఆలోచించండి, దేవుడు మనల్ని నమ్మాలి. దేవుడు మనం నమ్మామని చెప్పుకోవడము కాదు, దేవుడు మనల్ని నమ్మాలి. దేవుడు సాక్షిగా నిలబెట్టాలి. ఆలోచించరా? అందుకే ఇక్కడ వాక్యము సెలవిస్తుంది ప్రియులారా, మోషేను గురించి తక్కువ చేసి మాట్లాడారు కాబట్టి వాళ్ళ మాటలు వాళ్ళ చదువులు అన్ని దేవుడు విన్నాడు కాబట్టి ఇలా దేవుడు వారి గురించి ప్రత్యక్షముగా మాట్లాడాడు. హల్లెలూయా.
చూచిన వారి సేవకు మోషే విరోధముగా మాట్లాడాడు, నీకేలా భయం లేదు? యెహోవా కోపం వారి మీద రగులుకొనగా ఆయన మళ్ళీపోయెను. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు కోపపడితే మానవుడే పాటువాడు. వారట ఉగ్రతకు గురైపోయారట. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే ఇక్కడ అంటున్నాడు, మరొకసారి జ్ఞాపకము చేసుకుంటే, ప్రత్యక్షంగా మళ్ళీపోయెను, మేఘమును ప్రత్యక్ష గుడారము నుండి ఎత్తబడు. అప్పుడు మిద్యాను హిమ వంటి తెల్ల కుష్టి గలదై ఆరోను మిద్యాను చూచినప్పుడు ఆమె కుష్టి గలదుగాను కనబడెను. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడి ఉగ్రత ఎప్పుడైతే వచ్చిందో ఏ రోగం వచ్చిందట? కుష్టు రోగం వచ్చిందట. ఈ రోగాన్ని అంటే దేవుడు గద్దించాడు కదా, నువ్వు నా సేవకుడైన వాడు మోషేను, నీవు ఏ పాటి వాడు అసలు ఒక్క మాట అంటావే, నీకు అర్హత ఉందా? నీకు అసలు భయమే లేకుండా అన్నావంటే ఏంటి అని దేవుడు మోషేతో ఉన్నాడని సంగతి నువ్వు భయపడలేదు కాబట్టి ఆయన గద్దించగా ఆవిడ మీదకి ఒక కుష్టి వ్యాధి వచ్చిందని. దేవుడు ఎప్పుడైతే ఆ మాట గద్దించి మేఘములకు మళ్ళా ఆయన ఎత్తబడ్డాడు. ఎత్తబడి వెంటనే ఈవిడ మీదకు ఒక కుష్టి వ్యాధి వచ్చింది. ఆ వ్యాధిని చూసిన ఆరోను చాలా భయపడిపోయాడంట. మిద్యాను చూసినప్పుడు వ్యాధిగ్రస్తుడైపోయి శరీరం అంతా కూడా మచ్చలతోనూ కుష్టి కనబడిందంట ప్రియులారా. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
హలో హలో చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. ఎప్పుడైతే కుష్టి వ్యాధిగా కనబడిందో, ఎలా కనబడింది అంటే మిర్యాముకు హిమ వంటి తెల్లని కుష్టి గలదై ఆరోను మిర్యాము వైపు చూచినప్పుడు ఆమె కుష్టి గలదుగా కనబడు. ఆరోను, అయ్యా నా ప్రభువా, మేము అవివేకులము, పాపులమైన మేము చేసిన పాపములు మా మీద మోపవద్దు. తన తల్లి గర్భములో నుండి పుట్టినప్పటికే సగము మాంసమును కుషించుచున్న శిశువలె అవుతుంది, ఉండనీయకురండి అని మోషే దగ్గర చెప్పగా, మోషే ఎలుగెత్తి, దేవా దయచేసి మనం బాగు చేయమని యెహోవా మొరపెట్టెను. హల్లెలూయా. ఏం చేశారంట? నువ్వు లేవు మోషేని వినలేదు, కానీ మేము అనడం తప్పే. ఏమన్నారంట? మేము అనడం తప్పే. నీ సేవకుడు మేము అన్నామంటే అది చాలా తప్పే, పాపం చేశాం. తల్లి యొక్క గర్భములోనే పిండంగా ఉన్నప్పుడు వాడుకున్నావు. 3 నెలల సంటి పిల్లవాడిని తల్లిదండ్రులు పోషించాడు. అందరూ 25, 28, 40 సంవత్సరాలు, 30 సంవత్సరాలు వచ్చారు జాబులు చేసి తల్లిదండ్రులు పోషిస్తారు. కానీ మోషే పుట్టాక ఎన్ని సంవత్సరాలు అంటే 3 నెలలకే తల్లి యొక్క పాలు తాగినప్పుడే తల్లిదండ్రులు పోషించాడు. మరి పుట్టిన తర్వాత అందరూ కూడా మగపిల్లలందరినీ కూడా చంపేయమన్నాడు ఫరో రాజు. కానీ దేవుడు అతనికి తోడుకున్నాడు కాబట్టి ఆ మంత్రసానితో చెప్పాడట, ఈ బిడ్డ జోలికి వచ్చావా నువ్వు మరణిస్తావని. అయ్యా హెబ్రీయుల స్త్రీలు సురుకైన వారు, మేము వెళ్ళేసరికి వారు డెలివరీ అయిపోతున్నారు అని రాజుకు చెప్పిందంట. అందరూ ఆడపిల్లలే పుట్టారయ్యా, నేను వెళ్ళేసరికి వాళ్ళు డెలివరీ అయిపోతున్నారయ్యా అని చాలా భయభక్తులు కలిగి రాజు దగ్గర చెప్పిందంట. ఆ ఫరో రాజు అంటే ఆ ఇశ్రాయేలు సైన్యంలో ఎవరు మగపిల్లలు ఉండకూడదు అని అనుకున్న సమయంలో దేవుడు తనను బతికించాడు. ఫరో రాజు కుమార్తె అతను కనికరం పుట్టించి జమ్ము పెట్టిన బిడ్డను తీసుకెళ్ళి నా బిడ్డగా పెంచుకుంటానని 40 సంవత్సరములు రాజుంట్లోనే ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
చూసారా మరి దేవుడు ఎప్పటి నుండి ప్రేమించాడు? ఎప్పుడు?